Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణ టెట్ అయితే మనకి ఇంకా 15 రోజులు మాత్రమే టైం ఉంది. సో ఈ 15 రోజుల్లో ప్రిపేర్ అయితే మనం ఖచ్చితంగా మంచి స్కోర్ తెచ్చుకోగలమా అండ్ మనం ఖచ్చితంగా ఎగ్జామ్లో క్వాలిఫై కాగలమా అని చాలామంది డౌట్స్ అండి. చాలామంది మనకి కామెంట్ కూడా చేస్తున్నారు. సో క్వశ్చన్ ఏంటి అంటే, మేడం గారు ఇంతవరకు మేము అసలు పుస్తకం తీయడానికి అవ్వలేదు, ఈ 15 డేస్ చదివితే మేము క్వాలిఫై అవుతామా, కనీసం క్వాలిఫై అవుతామా అని. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఆల్రెడీ చదివిన వాళ్ళు ఎవరైతే ప్రిపరేషన్లో ఫుల్గా ఉన్నారో సో వాళ్ళు ఎలా ప్రజెంట్ చేస్తే మనకి మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు అనేది కూడా చెప్తాను. అండ్ ఈ 15 డేస్ ఎలా చదివితే కనీసం పాస్ అవ్వగలరో ఆ విషయాన్ని కూడా నేను మీకు చెప్తాను. అండ్ కొన్ని సింపుల్ ట్రిక్స్ కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి, వీలైతే మనం మీ ఫ్రెండ్స్కి ఒకరిద్దరికి వీడియోని షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని క్లాసెస్ అయితే టెట్ అండ్ డిఎస్సికి కంప్లీట్ చేసేసాను. అండ్ మొన్న 5 ట్రిక్స్ మీకు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఒక్కొక్క ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ అనేవి ఎగ్జాంపుల్గా తీసుకొని అటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ ఎలా చేయాలనేది ట్రిక్స్ వీడియో చేశాను. అండ్ మ్యాథ్స్ ట్రిక్స్ ఓన్లీ మ్యాథ్స్కి సంబంధించి టెట్ డిఎస్సికి సంబంధించి మ్యాథ్స్లో ఎటువంటి క్వశ్చన్ వస్తే ఏ విధంగా చేయాలి ట్రిక్స్ ద్వారా అనేది ఒక వీడియో చేశాను. అండ్ టోటల్ మీకు ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా ఉంది, ఎలా ఉంటుంది, ఫస్ట్ టైం రాస్తుంటే మీకు ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా ఉంది అనేది కూడా ఒక వీడియో చేశాను. ఈ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చూసుకోండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు అవి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అయితే ఇవ్వండి, వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి, మన ఛానల్కి మీ సపోర్ట్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే మనము ఏ స్ట్రాటజీని వాడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ ఒక మాటే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మనం ఎంత చదివామా అనేది ముఖ్యం కంటే మనం ఎంత బాగా అక్కడ ప్రజెంట్ చేసామా అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఇంతవరకు ఆల్రెడీ చదువుతున్న వాళ్ళైతే అక్కడ ప్రజెంట్ చేయడం కోసం ప్రాక్టీస్ చేయండి. అంటే మీరు ఇక్కడ మోడల్ పేపర్స్ కానీ మోడల్ క్వశ్చన్స్ కానీ మన ఛానల్లో ప్రతిరోజు 4-5 వీడియోస్ మీకు క్వశ్చన్సే ఇస్తున్నాను, క్వశ్చన్స్ వీడియోస్ చేస్తున్నాను. అవైనా చూడండి, లేదు మోడల్ పేపర్ బుక్ తీసుకోండి, ప్రీవియస్ పేపర్ బుక్ తీసుకోండి. ఇలా ఏదైనా సరే మీకు క్వశ్చన్స్ కనిపిస్తే మాత్రం మీరు ఎలా ప్రాక్టీస్ చేయాలి అంటే, మేము ఓన్లీ క్వశ్చన్సే ప్రాక్టీస్ చేసుకుంటూ కూర్చుంటామంటే కుదరదండి. ప్రాక్టీస్తో పాటుగా మీరు చదువుతూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక క్వశ్చన్ ఒక టాపిక్కి సంబంధించి ఆ క్వశ్చన్లో మీకు ఆన్సర్ అనేది కరెక్ట్గా చేయలేదు, మీకు అందులో రాంగ్ వచ్చింది. సో అప్పుడు మీరు ఏం చేయాలి, మళ్ళీ అదే టాపిక్ని మళ్ళీ ఒకసారి మీరు చక్కగా చదువుకుంటే మళ్ళీ మార్క్స్ అనేవి మీకు ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. సో ఆ విధంగా మీరు ప్రాక్టీస్ ప్లస్ చదవడం, practice plus reading, practice plus reading, ఇలా మీరు ఎప్పుడైతే చేస్తారో మీకు ఖచ్చితంగా మంచి స్కోర్ అయితే వస్తుంది. అండ్ ఈ 15 డేస్లో మాత్రమే మేము ప్రిపేర్ అవుతాము అంటే మాత్రం వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటి అంటే, చక్కగా ఇంకా టెక్స్ట్ బుక్స్ అన్ని పట్టుకుంటామంటే 15 డేస్లో మీకు అవ్వదు. సో ఒక మంచి మెటీరియల్, ఏదైనా ఒక మంచి మెటీరియల్ తీసుకోండి. సో ఆ మెటీరియల్ని ఇంకా ప్రాపర్గా ఫాలో అయిపోండి. లేదు చాలామంది అడుగుతున్నారు, మేడం గారు మీ వీడియోస్ ఒక్కటి చూసి సరిపోతుంది అంటే, ఒక్కటి అంటే నేను మన ఛానల్లో ఎన్ని వీడియోస్ చేశాను, 2000 వీడియోస్. ఇందులో ఓన్లీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి 1000 వీడియోస్ ఉన్నాయి. అవన్నీ మీరు చూసేయగలరా ఈ 15 డేస్లో? కనీసం మీరు నేను చెప్పినటువంటి క్విక్ రివిజన్ వీడియోస్ అంటే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి టోటల్ 2-3 అవర్లో ఆ సబ్జెక్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయేలా క్విక్ రివిజన్ క్లాసెస్ ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి చేశాను. అండ్ ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి 1000 బిట్స్ వీడియోస్ ఒకటి అండ్ 1500 బిట్స్ వీడియోస్ ఒకటి ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి చేశాను. ఆ రెండింటిని కూడా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి అలాగా ఆ వీడియోస్ని చూస్తూ మరికొన్ని బిట్స్ వీడియోస్ కూడా ఫాలో అవుతూ మరికొన్ని నేను ఏవైతే ట్రిక్స్ చెప్పానో అవి ఫాలో అయినా సరే క్వాలిఫై కావచ్చు. కానీ ఇంకా ఎక్కువ చదవండి. నేను ఇదే చెప్పాను కదా, మేడం గారు చెప్పారు ఇంకా మేము అవి చూసుకుంటే సరిపోతుంది అంటే మాత్రం మంచి స్కోర్ తెచ్చుకోవాలి అంటే మీరు ఇంకా ఇంకా ఎక్కువ చదవాల్సి ఉంటుంది. అది మాత్రం ప్రతి ఒక్కరికి చెప్తాను. ఎప్పుడు కూడా నా ఒక్క ఛానల్ ఫాలో అవ్వండి, మీరు మంచి స్కోర్ తెచ్చుకుంటారు, నా ఛానల్లోనే మీకు అన్నీ వచ్చేస్తాయని నేను ఎప్పుడు చెప్పను. సో మీరు ఏది ఫాలో అయినా సరే ప్రాపర్గా ఫాలో అవ్వాలి. ఎలా ఫాలో అవ్వాలంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఏదైనా మెటీరియల్ తీసుకున్నారనుకోండి, ఆ మెటీరియల్లో ఇంకా అణువణువు ఇంకా మెటీరియల్ మీకు మైండ్కి ఎక్కినా ఎక్కకపోయినా ఈ 15 డేస్ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ఆ మెటీరియల్ మొత్తం చదివేయాలి. కనీసం ఒక్కసారైనా మీరు చదవాలి. అప్పుడు మీకు ఒక ఐడియా ఉంటుంది. అక్కడ క్వశ్చన్ ఇచ్చేటప్పుడు మీకు ఒక ఐడియా ఉంటుంది. అండ్ మనకి ఇది నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి మీరు అన్నీ కూడా అటెంప్ట్ చేసేయచ్చు. కనీసం మీకు సగం క్వశ్చన్స్కి పైగా అక్కడ వస్తుందన్నమాట. అవగాహన అనేది ఖచ్చితంగా వస్తుంది. టోటల్గా మీకు మైండ్కి ఎక్కినా ఎక్కకపోయినా చదివేసుకుని వెళ్ళిపోయారనుకోండి, కనీసం కొన్ని క్వశ్చన్స్కైనా మీకు అక్కడ ఆన్సర్ అనేది చేయగలరనమాట. ఓ నేను ఇది చదివాను కదా, సో ఇది కాకుండా ఇది, ఇది కాకుండా ఇది అని ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది నేను ప్రతి ట్రిక్స్ వీడియోలో కూడా చెప్పాను, అది ఎలా చేయాలనేది. సో అవి ఫాలో అయ్యారనుకోండి ఇలా చదువుతూ, సో ఖచ్చితంగా మీరు క్వాలిఫై అవుతారు. అండ్ ఆల్రెడీ చదివిన వాళ్ళు ఏం చేస్తారంటే ఈ 15 డేస్ మాత్రం మీరు కూడా ఒకసారి మీకు మైండ్కి ఎక్కిన, ఆల్రెడీ చదువున్నారు కాబట్టి మీకు అది అవగాహన ఉంటుంది. సో రివిజన్ యూజ్ అవుతుంది. ఈ రివిజన్ అనేది మీరు 10 డేస్లో ఖచ్చితంగా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఏదైతే నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారో లేదా ఏదైతే మెటీరియల్ ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా మీరు మొత్తం ఒకసారి రివిజన్ చేసేయండి. ఇంకా మైండ్కి ఎక్కినా ఎక్కకపోయినా మీరు చదివేసేలా ఉండాలి. అప్పుడే మీకు మంచి స్కోర్ అయితే డెఫినెట్లీ వస్తుంది. సో 15 రోజుల్లో క్వాలిఫై అవ్వగలమా అంటే అవ్వచ్చండి. కానీ దానికి ఈ 15 డేస్ ఎలా చదవాలంటే రోజు కనీసం 10, 12 గంటలు ఖచ్చితంగా ఇచ్చేయండి. ఈ 15 డేస్ అయినా సరే కనీసం రోజుకి 10-12 గంటలు ఇచ్చేసి మీరు చదివినట్లయితే ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. ఇదైతే మాత్రం నేను చెప్పగలను. కానీ చాలామంది ఆన్లైన్ ఎగ్జామ్ కదా మేము ఇంతవరకు రాయలేదంటే నేను ఆల్రెడీ క్లియర్ అండ్ క్లియర్గా ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా ఉంటుంది, అందులో ఏ క్వశ్చన్కి ఎలా ఆన్సర్ చేస్తే మీకు మంచి స్కోర్ వస్తుంది అనేది నేను ఆల్రెడీ నిన్న అప్లోడ్ చేశాను ఆ వీడియో, అదొకసారి చూడండి. ఆ మ్యాథ్స్ ట్రిక్స్ వీడియో అప్లోడ్ చేశాను, అదొకసారి చూడండి. అండ్ టోటల్ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి మీకు ఎలా చెప్తున్నానంటే ట్రిక్స్ అంటే ఏదో జస్ట్ కొన్ని రాసేయండి, అలా చేసేయండి, ఇలా చేసేయండి అని చెప్పట్లేదమ్మా. ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ తీసుకుంటున్నాను. ఆ క్వశ్చన్ మీకు చూపిస్తే ఆ క్వశ్చన్లోని ఆన్సర్స్ ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో ఆప్షన్స్ని మనం ఎలా చేస్తే మీకు మేబీ స్కోర్ తెచ్చుకోవచ్చు అనేది నేను మీకు క్లియర్గా వివరిస్తున్నాను. కాబట్టి నా ఛానల్లో ఉండే ట్రిక్స్ వీడియోస్ కూడా అంత ఈజీగా మీకు మంచి కానివి అయితే ఉండవు, మీకు మంచి స్కోర్నే డెఫినెట్గా ఇస్తాయి. ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ మన ఛానల్లో ఆల్రెడీ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి previous and practice bits videos, model papers, quick revision videos, quick revision bits marathon videos ఇలా అన్నీ చేస్తున్నాను. అవి కూడా ఫాలో అవ్వండి. ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి 1500 బిట్స్ వీడియోస్ అండ్ ప్రతి మెథడాలజీకి సంబంధించి 400 బిట్స్ వీడియోస్ ఇలా అన్నీ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా ఫాలో అవుతూ ఉండండి. అండ్ మీరు ఇంకా ఈ 15 డేస్ మాత్రం నేను చెప్పింది ఎప్పుడైతే ఈ రివిజన్ చేస్తారో, బాగా చదువుకున్న వాళ్ళు రివిజన్ చేస్తూ మళ్ళీ మోడల్ పేపర్స్ చేస్తూ మళ్ళీ మీకు ఏదైతే సబ్జెక్ట్లో మీకు తక్కువ మార్క్స్ వస్తున్నాయో అవి మళ్ళీ రాస్తూ మళ్ళీ మీరు రివిజన్ చేస్తూ ఉన్నారో అప్పుడు ఖచ్చితంగా మీకు మంచి స్కోర్ వస్తుంది. లేదు మేము ఇంతవరకు ప్రిపేర్ అవ్వలేదు, ఇప్పుడు మాత్రమే ప్రిపేర్ అవుతున్నాము అంటే మాత్రం ఖచ్చితంగా 10-12 గంటలు దీనికి ఈ 15 డేస్ కూడా మీరు పెట్టేసి చక్కగా అన్ని సబ్జెక్ట్స్ కూడా ఇంకా ఈ 15 డేస్లో కంప్లీట్ చేసేయాలి. ఒక్కసారైనా చదివేసేలా ఉంటే ఖచ్చితంగా క్వాలిఫై అయితే అవుతారు. అండ్ మీరు ఇంకా ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు చేసే తప్పు ఏంటంటే ఇక్కడ ప్రిపేర్ అవ్వడం వేరు, ఇక్కడ మనం ఎగ్జామ్స్ అటెంప్ట్ చేయడం వేరు, ఫైనల్గా మనకి ఆ ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్ అటెంప్ట్ చేయడం వేరు. అండ్ మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ టెన్షన్ పెట్టుకోకండి. హాల్ టికెట్ వచ్చిన తర్వాత ఇంకా పూర్తిగా మీకు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ క్లియర్గా ఇస్తాను. అక్కడ కూడా నేను మీకు మోటివేట్ చేస్తూ ఉంటాను. నా ప్రతి వీడియోలో నేను మీకు మోటివేట్ చేస్తూనే వస్తూ ఉన్నాను. సో మీరైతే మాత్రం అస్సలు అధైర్యపడకండి. మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా సరే ఆ రోజు మాత్రం పుస్తకం అయితే తీయకండి. ఎగ్జామ్కి వెళ్ళే రోజు మీది ఏదైతే ఎగ్జామ్ ఉంటుందో, సో ఆన్లైన్ ఎగ్జామ్ మీకు ఆఫ్లైన్ కంటే చాలా చాలా బెటర్. మీకు టైం సేవ్ అవుతుంది. అండ్ టైం సేవ్ చేసుకొని మళ్ళీ మీరు ఏమైనా మిస్టేక్ చేశారు అనుకుంటే మాత్రం మళ్ళీ బ్యాక్ సైడ్కి వచ్చేసి అవన్నీ కూడా చెక్ చేసుకొని మళ్ళీ వాటిని సరిదిద్దుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా ఉంటుందనే వీడియో మీరు చూసినట్లయితే నేను చేసింది అందులో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో అవన్నీ కూడా మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఒకసారి ఖచ్చితంగా చూడండి. అండ్ మీరు చేసే ఈ మిస్టేక్ మాత్రం ఎప్పుడు ఇంకా చేయకండి. ఎందుకంటే మీరు ఇక్కడ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారనుకోండి బిట్స్ అనేవి, సో మీకు ఫైనల్ ఎగ్జామ్లో ఒక అవగాహన అయితే ఉంటుంది. ఓకే, ఈ బిట్స్కి మేము ఎలా చేయాలి, ఈ బిట్స్కి మేము ఎలా చేయాలి, ఈ బిట్స్కి మేము ఎలా చేయాలని. సో అది మీరు చూసుకుంటూ ఉండండి. ఎప్పుడైతే మీరు అలా ఇక్కడ ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేస్తారో, ఇక్కడ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తారో మీకు ఫైనల్ ఎగ్జామ్లో అయితే మీకు ఆ భయం పోతుంది. అండ్ ఎగ్జామ్కి ఎలా ఆన్సర్ చేయాలి అనేది ఒక స్ట్రాటజీ అయితే మీకు తెలుస్తుంది. ఓకేనా? ఆ స్ట్రాటజీ ఎప్పుడైతే ఫాలో అవుతామో మనం ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తాము. సో నెక్స్ట్ మన ఛానల్లో కొత్త వీడియోస్ కూడా ఆల్రెడీ చేస్తున్నాను, అవి కూడా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంకా మీరు ఏం చేయాలి అంటే మాత్రం ఖచ్చితంగా అన్ని సబ్జెక్ట్స్, ఫర్ ఎగ్జాంపుల్ మనకి సైకాలజీ తీసుకున్నారనుకోండి, సైకాలజీ మనం ఎప్పుడైనా సరే ఆన్సర్ ఎలా చేయాలంటే ఒక క్వశ్చన్ ఇస్తే ఆ క్వశ్చన్కి మనం చిన్న పిల్లాడైపోవాలి. మనం ఆ స్టేజ్లో ఉంటే ఎలా ఆలోచిస్తాము, ఏం చేస్తాము అని ఆలోచన తెచ్చుకొని మీరు ఆన్సర్ చేస్తారనుకోండి, సైకాలజీలో మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు. ఓకే, నేను క్లాసెస్ కూడా చేశాను, బోర్డు మీద క్లాసెస్ తక్కువ చేశాను నేను, మిగతా క్లాసెస్ చాలా ఎక్కువ చేశాను. అవన్నీ ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది సైకాలజీ కూడా ఎంత ఈజీగా మనం చేయవచ్చా అని. అండ్ తెలుగు విషయానికి వస్తే మీరు కవులు, కవు పరిచయాలు గుర్తుపెట్టుకుంటే తెలుగుకు సంబంధించి అన్నీ కూడా నేను మీకు అర్థాలన్నీ ఒక వీడియో, నానార్థాలన్నీ ఒక వీడియో, టెక్స్ట్ బుక్స్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక్కొక్క వీడియోలో మీ అందరికీ ఆల్రెడీ నేను పెట్టేశాను. సో అవి మీరు ఒకసారి జస్ట్ అలా వినేస్తే సరిపోతుంది. నా ఛానల్లో అన్ని వీడియోస్ హౌస్ వైఫ్స్కి అండ్ పార్ట్ టైం జాబ్ చేస్తూ అండ్ ఎవరైతే ట్రావెలింగ్స్లో ఉంటారో, వాళ్ళ జాబ్స్లో ఉంటారో, వర్క్లో ఉంటారో, వాళ్ళు వర్క్ చేసుకుంటూ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఆ క్లాసెస్ వినేసే విధంగా మన ఛానల్లో అన్ని వీడియోస్ కూడా ఉంటాయి. ఒకసారి మీరు చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. సో తెలుగుకి సంబంధించి గ్రామర్ పార్ట్ మొత్తం మీరు ఒక్కసారి చదువుకుంటే ఈ ఏదైతే ఈ కవులు కవు పరిచయాలు ఉన్నాయో ఒకసారి మీరు గుర్తుపెట్టుకున్నారనుకోండి, ఖచ్చితంగా మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు. అండ్ ఇంగ్లీష్ విషయంకి వస్తే మీరు ఏం చేస్తారంటే మీకు మేబీ నేను ఇంగ్లీష్ విషయంకి వస్తే చిన్న ట్రిక్ ఏంటి అంటే రైమింగ్ అండి. రైమింగ్ అనేది ఇంగ్లీష్లో చూసుకోండి. మేబీ అంటే 50-50 ఛాన్సెస్, నేను 100% అది కరెక్ట్ అవుతుందని చెప్పను. మీకు ఇంగ్లీష్ పూర్తిగా వచ్చిన వాళ్ళైతే వచ్చినవి చేయండి, రానివి పూర్తిగా ఏ క్వశ్చన్స్ అయితే మనకి రాని ఆన్సర్ క్వశ్చన్స్ ఆన్సర్స్ మనకు తెలియవు, ఆ ఆన్సర్స్ అయితే మాత్రం ఈ ట్రిక్స్ యూజ్ చేయండి. ఎందుకంటే నెగిటివ్ మార్కులు లేవు కాబట్టి సో ఏదో ఒకటి మనం ఖచ్చితంగా పెట్టాలి కాబట్టి ఈ రైమింగ్ అనేది మీరు పెట్టుకుంటూ పోతే, అంటే ఇప్పుడు ఎక్కడైనా ఒక డాష్ ఇచ్చారనుకోండి, ఆ డాష్లో ఫిల్ ఇన్ the blank చేయమన్నారనుకోండి, మొత్తం వాక్యం ఒకసారి చదవండి. ఆ డాష్కి క్రింద ఆ వాక్యం చదివేటప్పుడు 4 ఆప్షన్స్ ఉంటాయి కదా, ఒక్కొక్క ఆప్షన్ డాష్లో పెట్టి చదువుకుంటూ వెళ్ళండి. ఏదైతే మీకు కరెక్ట్ అనిపిస్తుందో సో అది చేయండి. అండ్ ప్యాసేజ్కి సంబంధించి మనకి ఆ ప్యాసేజెస్ అనేది ఎలా చేయాలి అనేది ఒక ట్రిక్స్ వీడియో కూడా చేశాను ఇంగ్లీష్కి సంబంధించి, అది కూడా వీలైతే చూడండి, ఓకేనా. అండ్ మనకి సైకాలజీ ఇంగ్లీష్ అయిపోయింది, తెలుగు అయిపోయింది. మ్యాథ్స్ వచ్చేసరికి మ్యాథ్స్కి ఫార్ములాస్ వీడియో ఒకటి పూర్తిగా చేశాను. ఆ ఫార్ములాస్ ఒకటి ఖచ్చితంగా చూసుకుని వెళ్తే మంచి స్కోర్ తెచ్చుకుంటారు. అండ్ మీకు మ్యాథ్స్కి సంబంధించి కొన్ని మోడల్ పేపర్స్ ప్రతి లెక్కని కూడా వివరిస్తూ చెప్పాను. అండ్ తెలియని క్వశ్చన్స్కి మ్యాథ్స్లో tricks, elimination process, rhyming process ఇవన్నీ కూడా ఎలా చేయాలనేది మీకు ప్రతి టాపిక్కి సంబంధించి ఒక్కొక్క లెక్క మీకు వివరిస్తూ అయితే నేను మీకు మ్యాథ్స్ ట్రిక్స్ చేస్తాను, అది చూడండి. అండ్ ఈవీఎస్కి వచ్చేసరికి అయితే మాత్రం ఖచ్చితంగా అవి ఒకసారి చదివారనుకోండి, ఖచ్చితంగా అవి మీకు ఐడియా వచ్చేస్తుంది. ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత, ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత ఆ క్వశ్చన్ మీరు చూసేటప్పుడు ఖచ్చితంగా మీకు ఆన్సర్ అనేది ఐడియా వస్తుంది కాబట్టి సో దాంతో అయితే మనకి ప్రాబ్లం లేదు. సో ఈ విధంగా అండి ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఈ విధంగా మీరు ఒక స్ట్రాటజీ ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. ఆల్రెడీ చదువుతున్న వాళ్ళైతే మంచి స్కోర్ తెచ్చుకుంటారు. లేదు ఈ 15 డేస్ మేము చదువు పెట్టగలము, మేము ఇంకా ఈ 15 డేస్లో ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి మీరు చదవాలండి. రోజులో 10 to 15 12 hours అయితే మాత్రం ఖచ్చితంగా చదవాలి ఈ 15 డేస్ అయినా కూడా. అలా అయితేనే మీరు మంచి స్కోర్ అయితే మాత్రం తెచ్చుకోగలరు, లేదు అంటే చాలా కష్టము. కాబట్టి ఈ 15 డేస్ కూడా ఇంకా వదలకుండా ఇంకా చదివేయండి, పూర్తిగా ఫుల్గా చదివేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా మీకు ఎటువంటివి కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసినట్టయితే ఆ వీడియోస్ నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరి తిరిగి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను, ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి. Quick revision marathon videos and quick revision marathon bits videos కూడా మస్ట్ అండ్ షుడ్గా ఎగ్జామ్కి వెళ్ళే ముందు చూడండి. ఎవరైతే చదువుకుని ఉన్నారో వాళ్ళకి రివిజన్లా యూజ్ అవుతుంది, ఎవరైతే ఇంకా చదవలేదో వాళ్ళకి ఒక ప్రిపరేషన్లా కూడా అవి యూజ్ అవుతాయి. సో అవి మీకు ఆల్రెడీ నేను అన్నీ పెట్టేస్తాను, మీరు చూడడమే లేటు. ఆ ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి, ఓకేనా. సో ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends and all the best అందరికీ, ఓకే.